హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు కూర అయితే పచ్చిరొయ్యలు గోంగూర అయితే వండాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఉదయాన్నే చూడండి ఎంత వాతావరణం చల్లగా ఉందో, మేఘంగా ఉంది. కానీ అంటే తొమ్మిదిన్నర అయినట్టుకు మళ్ళీ ఎండ అయితే ఎక్కువ వచ్చేసింది. చూడండి పల్లెటూరు వాతావరణం ఎంత ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కదా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే పెట్టిన ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్లో అనేది వస్తుందండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అయితే చూడండి, ఇల్లు ఇల్లంటే మాకు పచ్చిరొయ్యలు వచ్చినాయి. పచ్చిరొయ్యలు చేపలు అన్నీ వస్తాయండి డైలీని. అయితే ఈరోజు నేనైతే పచ్చిరొయ్యలు తీసుకున్నాను, గోంగూర ఇచ్చుకున్నానండి. గోంగూర పచ్చిరొయ్యలు వండుదామని. ముందుగా గోంగూర అయితే శుభ్రంగా కడిగేసి బాగు చేసుకున్నా కడిగేసుకున్నాకుండి ఒక దాకలో కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసాను. పక్కన పెట్టేసినాకుండి గోంగూర చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసేసానండి. అంటే మిక్సీలో పేస్ట్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే ఉడకబెట్టేసినాక లోటతో రుబ్బేసైనా వేసుకోవచ్చు కూరలోని. నేనైతే మెత్తగా పేస్ట్ చేసేసాను. అయితే ఇంకోండి పచ్చిరొయ్యలు ఇచ్చుకున్న తర్వాత ఉండి తలకాయ తోక మొత్తం ఒలిచేసిన తర్వాత నడ్డి మీద బ్లాక్ నలుపు జారగంద ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. తీసేసినాకుండి మంచినీళ్ళు వేసి ఒక నాలుగు సార్లు అయితే శుభ్రంగా కడిగేసానండి, వేసుకొని ఏమీ లేకోకుండానే. అయితే ఫ్రెండ్స్ ఈరోజు మా అక్కగారు పాపాలు ఇంటికి వెళ్ళిపోతుంది. లాస్ట్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఆ అమ్మాయికి అయితే ఫ్రాక్ కుట్టానండి. మా అమ్మాయికి మా మేనగాళ్ళకి కుడతాను అప్పుడప్పుడు ఫ్రాకులు, ఒకసారి నేను కుట్టుకుంటాను. ఫస్ట్ టైం అయితే ఆ అమ్మాయికి కుట్టాను ఫ్రాకు, చీరతో కుట్టానండి, ఓల్డ్ చీరతోటి. లాస్ట్ వీడియో లాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా పచ్చిరొయ్యలు చేసేసిన తర్వాత ఉండి అయితే పచ్చిరొయ్యలు అయితే నూనె వేసేసి వేపేసానండి. కొంచెం పసుపు వేసేసి పచ్చిరొయ్యలు అయితే వేపాను. వేపేసిన తర్వాత దొరగా వేగిపోయినాకుండి వేరే ప్లేట్లో తీసేసుకుని వేరే ప్లేట్లో తీసేసండి. అప్పుడు అదే నూనెలో ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉల్లిపాయలు దోరగా వేగించుకోవాలి. దోరగా వేగిపోయిన తర్వాత ఉండి అప్పుడు పచ్చిరొయ్యలు వేసేసే వేసుకోవాలండి. పచ్చిరొయ్యలు వేసేసినాకుండి రెండు ఒకసారి గట్టితో కలిపేసుకున్నాకుండి ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇంకొంచెం చూసారు ఫ్రెండ్స్, గోంగూర ఎంత ఫ్రెష్గా తాజాగా ఉందో. ఇంకోండి పచ్చిరొయ్యలు అయితే వేపుతున్నాను. సరే కదా, చిన్న మంట పెట్టి ఇప్పుడు వేపాలండి. పెద్ద మంట పెట్టి పెంపితే మాడిపోయినట్టు అయిపోతాయి పచ్చిరొయ్యలు. అలా చిన్న మంట పెట్టి అప్పుడు వేపుకోవాలి. అసలు పొయ్యి మీద వండుతాను, వర్షం రావడం వల్ల పొయ్యి అంతా తడిసిపోయిందండి, కట్టెల పొయ్యి. ఇంకా గ్యాస్ మీద వండుకోవాల్సి వస్తుంది. కానీ పొయ్యి మీద వండుకున్న కూరలు టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా చూసారా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉల్లిపాయలు వేగిపోయినాకుండి పచ్చిరొయ్యలు అయితే వేసేసానని చెప్పాను కదా. ఇంకోండి ఇలా వేగిపోయినాకుండా పెద్ద గ్లాస్ నీళ్ళు అయితే వేసేసాను. నీళ్ళు వేసినాకుండా ఒక పావు గంట సేపు మూత పెట్టేయాలి. కూర బాగా గుజ్జుగా ఎగిరిపోయినాకుండి మనం గోంగూర పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకోండి గోంగూర ఇలా మెత్తగా చేసుకున్నాను. లేకపోతే గోంగూర ఉడకబెట్టైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలా పేస్ట్ కింద చేసేసానండి. కూర పుల్లగా బాగుంటుంది. కూర ఇంకొంటి ఉడికిపోయినాకుండి గోంగూర అయితే వేసేసాను. వేసేసి గట్టితో ఒక ఐదు నిమిషాలు కలిపేసి అప్పుడు మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాలకు అయినప్పటికీ కూర బాగా ఎగిరిపోతుంది. ఇంకోండి చూసారా, చాలా బాగుంటుందండి పచ్చిరొయ్యల గోంగూర టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకోండి మా గోదావరి సైడ్ ఎక్కువ ఇలా వండుకుంటారు. ఇంకోండి ఈ అమ్మాయికి అయితే మా అగ్గర అమ్మాయికి అయితే ఫ్రాక్ అయితే కుట్టాను కదా. ఇంకోండి ఓల్డ్ చీర అండి, ఎప్పుడుదో చీర. ఇంకోండి డబల్ ఫోల్డింగ్ వేసి రెండు మడతలు వేసేసండి. చీర అంచు అయితే గ్రీన్ కలర్ వచ్చింది. ఇలా కుర్చీలకి వేసేసాను గ్రీన్ కలర్, చేతులకి కింద బార్డర్కి అయితే ఇలా వేసానండి. ఇంకోండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.